ఐఎన్బి న్యూస్కి స్వాగతం. దండేపల్లి మండలంలోని కొన్ని గ్రామాలలో అనుమానితులు లేకుండా మట్టి మొరం తరలించిన వారిపై చర్యలు తీసుకోవాలని మంచిర్యాల నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్ రావు పేర్కొన్నారు. గురువారం లక్షెట్టిపేట విశ్రాంతి భవన ఆవరణలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ సంబంధిత శాఖ అధికారులు ఒక్కచోట అనుమతులు ఇచ్చి మరోచోట మరో తరలించిన పర్యవేక్షణలో లోపంతో కోట్ల రూపాయల ప్రభుత్వ ఆదాయానికి గండి కొట్టారని ఆరోపించారు. ఇక మట్టి మరమం అనుమతులను ఎక్కడికి ఇచ్చారని సంబంధిత అధికారులకు సమాచారం హక్కు చట్టం ద్వారా సేకరిస్తే మొరం తీసే అనుమతులను లక్ష్యపెట్టి పట్నంలోని షాదీఖానా కోసం అనుమతులు ఇచ్చారని, అక్కడ ఒక ట్రాక్టర్ మొరం కుప్ప కూడా వేయలేదని వారు పేర్కొన్నారు. మొరం అనుమతులు ఒక్కచోట అమ్ముకోవడం మరోచోట జరిగిందని, దీనిపై సంబంధిత అధికారి ఏడిపై విచారణ చేసి అతన్ని సస్పెండ్ చేయాలని మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు డిమాండ్ చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ అధికారంలోకి ట్రాక్టర్ మొరానికి మూడు వందల యాభై నుంచి నాలుగు వందల రూపాయలు ఉంటే ఈ రోజు పన్నెండు వందల రూపాయలు పెరిగి నిరుపేద ప్రజల పొట్ట కొడుతున్నారని అన్నారు. ఇక ప్రభుత్వం నిరుపేద ప్రజలకు మొరం మట్టి అవసరం ఉన్న వారికి తక్కువ ధరలో మొరం తీసుకునేటట్టు అనుమతులు ఇవ్వాలని బీఆర్ఎస్ నాయకులు డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆసుపత్రిలో ఉన్నారు. మేము భగవంతుని కోరేదల్లా వారు ఆరోగ్యంగా ఉండి బాగుండాలని మేము భగవంతుని కోరుతున్నాం. హాస్పిటల్ నుంచి త్వరగా డిశ్చార్జ్ అయ్యి ఇంట్లో ఎప్పటిలాగా ఆరోగ్యంగా ఉండి ప్రజలకు సేవ చేసే దిశగా ఆ ముక్కోటి దేవతల ఆశీస్సులు ఉండాలని మొదటగా కోరుతున్నాం. అధికారులు ఇలా ఇందిరమ్మ ఇండ్లు వచ్చాయి. ఇందిరమ్మ ఇండ్ల విషయంలో ప్రభుత్వం పగడ్బందీగా వాళ్లకు మౌలిక సదుపాయాలు అంటే శాండ్ కానీ మట్టి కానీ వాళ్లకు ఉచితంగా సరఫరాని పేపర్లు ఇవ్వడం జరిగింది. ఇసుక గుట్టి కానీ కొన్ని సందర్భాల్లో మట్టి కూడా వాళ్ళకి అవసరం ఉంటుంది. ఆ మట్టి సరఫరా చేయడం లేదు. మట్టి సరఫరా విషయంలో పెద్ద ఎత్తున మరి డబ్బులు ఎక్కువ లాగుతున్న సందర్భం. ఇందిరమ్మ ఇల్లు కట్టినప్పుడు కానీ, మంచిర్యాల డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టినప్పుడు కానీ వాళ్ళకి ఇసుక నేరుగా అంటే ఇసుక ఫ్రీగా ట్రాన్స్పోర్టేషన్ ఖర్చు లేవు. ఆ రకంగా చేసే చేసే సందర్భాలు. ఆ రకంగా ప్రభుత్వం కూడా అసలు మేము చెప్పడం జరిగింది, ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటో వాళ్ళు ఖచ్చితంగా ఫ్రీగా ఇసుక వేయాలి. ఇంకా మట్టి కూడా అవసరం ఉంటే వాళ్ళకి ఫ్రీగా వాళ్ళు తెచ్చుకునే తీసుకుంటారు.
కానీ ఆ రకంగా ఇక్కడ జరుగుతలేదు. ఇక్కడ ఏదైతే దండేపల్లి మండలంలో అందులపేట శివారులో మట్టి తవ్వుతున్న సందర్భాల్లో చాలా సందర్భాలలో ఊరోళ్ళు ఆబ్జెక్షన్ చేయడం జరిగింది. నేను కూడా ఆయనతోటి ఏడి మైనింగ్ అధికారి నేను ఫోన్లో మాట్లాడాను. బహుశా జూలై చివరిలో వీళ్ళ ఊర్లో ఆపినప్పుడు నాతోటి ఏమన్నాడంటే, ప్రభుత్వ పథకాలకి Indiramma ఇళ్లకు మేము మట్టి పోస్తాం నాతోటి అధికారి చెప్పడం జరిగింది.
Press meet press meet press meet
Indiramma ఇళ్లకు ప్రభుత్వ పనులకు అంటే డెఫినెట్గా గవర్నమెంట్ దానికి దీనికి. నేను తీరా దాని మీద ఎంక్వైరీ చేస్తే ఎక్కడ ఇందిరమ్మ ఇళ్ళకి ఇవ్వకుండా వెంచర్లకు అమ్ముకుంటున్నారు. అది ఎప్పుడో నేను సరైన సమాధానం ఇవ్వకపోతే నేను అడగడం జరిగింది, ఈ మట్టి ఎక్కడ పోతుంది, ఇందిరమ్మ ఇళ్ళకి పోతుందా, డీటెయిల్ ఇవ్వండి, ప్రభుత్వ పథకాలు డీటెయిల్ ఇవ్వని అడిగితే నాకేం సమాచారం ఇచ్చాడు, ఇందిరమ్మ నాకు ఫోన్లో ఇందిరమ్మ ఇండ్లు అన్నాడు ఏడి మైని. ఇందిరమ్మ ఇండ్లకు ఇందిరమ్మ ఇండ్లలో వినియోగించే కొరకు మట్టికి ఎలాంటి అనుమతులు మంజూరు చేయలేదు అన్నాడు ఏడి గారు ఇచ్చింది. లక్షపేటలో ఏది ఇక్కడ మైనార్టీ కడుతుంది కదా Community hall, దానికి మట్టి అని నాకు ఇవ్వడం జరిగింది ఏడి మైనింగ్.
community hall.
దాదాపు అది జూలైలోనే ఈ మట్టి తీసి స్టార్ట్ అయింది. జూలై మాసంలో పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ అయింది, పోలీస్ స్టేషన్ కూడా టిప్పర్లు పెట్టడం జరిగింది జూలై మాసంలో. మనకు లెటర్ ఎప్పుడు ఇచ్చిండు, ఆగస్టు ఇరవై రెండు నుంచి ముప్పై అని ఇచ్చిండు నాకు తీసింది. కానీ అంతకుముందే అక్కడ తీసిన టిప్పర్లను పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది. అంటే అధికారి ఎంత పద్ధతిలో అర్థం చేసుకోండి. ముప్పై ఎనిమిది రోజులు పర్మిషన్ ఇచ్చాడు మట్టి తీయడం, ముప్పై ఎనిమిది రోజులు వెయ్యి మెట్రిక్ టన్నులు దాదాపు ఎన్ని వస్తుంది, వెయ్యి మెట్రిక్ అరవై ఐదు లారీలు వస్తాయి. వంద లారీ లారీలు అక్కడి నుంచి కొట్టి మొత్తం ప్రైవేటు వెంచర్లకు కొట్టడం. ఒక్క టిప్పర్ ఇది ఫోటో అర్థం చేసుకో. అంటే నేను అడిగితేనే నాకు ఆ రకంగా ఏడి మైనింగ్ ఇచ్చిన తర్వాత ఇది ఎట్లా చెప్పండి, ఎటుపోతుంది? అధికారులు పూర్తిగా పూర్తిగా తప్పత్తులో పోతున్నారు. ఇలాంటి అవినీతి అధికారులను తక్షణమే ఇలా నేను కలెక్టర్ గారికి చెప్పడం జరుగుతుంది, తక్షణమే ఈయనను సస్పెండ్ చేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను. ఏడీ మైనింగ్ అధికారులు ఎంక్వైరీ చేయండి. ఇక్కడికి వచ్చి సాధికార కాడ మట్టి ఉండాలి కదా, మట్టి అరవై టిప్పర్లు కానీ వంద దా మోర్ దెన్ థౌసండ్ టిప్పర్లు తీసింది, వెయ్యి టిప్పర్ల మట్టి. ప్రైవేటు వెంచర్ల పోసినట్టు కూడా ఫొటోస్ ఉన్నాయి. చాలా మంది పేపర్లు పాపం లక్ష మన దండేపల్లి మా ఎన్నోసార్లు పేపర్లో రాయడం జరిగింది పేపర్. ఈ మట్టి విషయంలో ఇలా మనం ఇవాళ చెప్తున్నాం, మట్టి కానీ ఇసుక కానీ ఇంద్ర మిల్లకు మరి వాళ్ళకి ఏమీ అంశం లేకుండా చేయాలి. అసలు వాళ్ళకేమో నువ్వు పోయడం లేదు, ఒక్కొక్క టిప్పర్ నా ఐదు వేల చొప్పున అమ్ముకునే సందర్భం. ఈ అధికారి, ఇలాంటి అధికారి మీద తక్షణమే చర్యలు తీసుకోవాలి మళ్ళీ డిమాండ్ చేస్తున్నాం. నాకు ఇచ్చిన లెటర్లో, మైనింగ్ అధికారి నాకు ఇచ్చిన లెటర్లో, నేను పెట్టిన లెటర్కు ఆయన ఇచ్చిన దానిలో పొయ్యకున్న కూడా అక్కడ.